యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు ఇచ్చుకున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా సామెతల గ్రంథము ముప్పై ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందామండి. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్నులు లేయు కన్నులు కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. ఇక్కడ ఏంటండి, తండ్రికి మనం ఏం చేయాలి? లోబడాలి. మన ప్రే- మన తల్లిదండ్రులకు ఏం చేయాలంటే మనం లోబడాలి. మన తల్లి మన తల్లి చావు తగిలించిందండి మన కొరకు. ఇక్కడ మాట ఏంటంటే మనం తల్లికి లోబడాలి, తండ్రి తల్లిదండ్రులకు ఏం చేయాలి? లోబడాలి. మనకి ఇద్దరే తండ్రులు ఎవరు? ఒకటి ఒకటి ప్రభు యేసు వారు, రెండు మన తండ్రి అండి. మనం మన తల్లిదండ్రులకు ఏం చేయాలి? లోబడాలి. తల్లిదండ్రులకు ఎదురు చెప్తున్నారండి, చెప్పకూడదండి, పాపం ఇది. తల్లిదండ్రులు ఎదురు సమయం చెప్తే కనుక మనం అది తప్పని చెప్పకూడదు. తల్లిదండ్రులు ఎదురు ఎదురు సమయం చెప్తే కనుక మన ప్రభు అయిన యేసు చెప్పినట్టే మాట ఇది. తల్లిదండ్రులకు మనం ఏం చేయాలండి? ఒక మాట చెప్పేసాను మీకు. తల్లిదండ్రులకి లోబడుట. మన తల్లిదండ్రులకు ఏం చేయాలి? లోబడాలి. తల్లిదండ్రులకు ఏం చేయాలి? లోబడాలి. తల్లిదండ్రుల మార్గంలో మనం నడవాలండి. తల్లిదండ్రులతో మనకి ఏం చెప్తే మనం అదే చేయాలి. ఇప్పుడు ప్రభు అయిన యేసు వారు మనకి మన తల్లిదండ్రులు ఇచ్చారండి. ఎందుకంటే మనం తల్లిదండ్రులు ఏం చేయాలండి? మన తల్లిదండ్రులు తిట్టకూడదు అసలుకి. మన ఇక్కడ ఏంటంటే చాలా మంది చాలా మంది తల్లిదండ్రులు బయటికి ఎండేస్తున్నారు, అలానే తల్లిదండ్రుల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, మేము మీ మాట విన్నాం అంటున్నారండి. అలాగా మనం చేయకూడదు. దేవుని బిడ్డ అయ్యండి మనం చేయకూడదండి. ఏం చేయాలంటే తల్లిదండ్రులు మనం ఏం చేయాలండి? లోబడాలి. తల్లిదండ్రులు మనం ఏం చేయాలి? లోబడాలి. ప్రభు అయిన యేసు వారు మన శిలువలో ప్రాణం పెట్టారండి. మనం ఏం చేయాలి? దానికి తగ్గట్టు మన తల్లిదండ్రులు లోబడాలండి. తల్లిదండ్రులు లోబడుట ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మాట మీరు గుర్తు గుర్తుపెట్టుకోండి. మన తల్లిదండ్రులు మనకి ఎన్నో చేశారండి, కానీ మనం ఎన్నో పట్టించుకోము అసలుకి. తల్లిదండ్రులు మనకి అన్ని చేసినా సరే మన తల్లిదండ్రులు మనం వినమండి. ఎందుకంటే మా తల్లిదండ్రులు ఎలాగా ఉండిద్ది. తల్లిదండ్రులు అంటే మనకి అసలు తల్లిదండ్రులు మనకి ఏంటి తెలియదండి. అసలు మన తల్లిదండ్రులు మన కొరకు ఎన్ని చేశారో మనకని తెలియదండి. మన తల్లిదండ్రులు ఏం చేయాలి? ప్రేమించాలి. మన తల్లిదండ్రులు మనం తల్లిదండ్రులు మనల్ని ఎంత ప్రేమిస్తున్నారో అండి, ఎంత ప్రేమిస్తున్నారో మనకు అసలు అర్థం కాదండి. ఎందుకంటే తల్లిదండ్రులు మీరు నాన్న మాకు ఏం చేసినా అనమాకండి. ఎందుకంటే వాళ్ళు అన్ని చేసినా సరే మనకి లెక్కల్లో ఉండవు. ఎందుకంటే వాళ్ళు అన్ని చేస్తారు మన కొరకు, మన కొరకు వాళ్ళు అన్ని చేస్తారండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభా. ప్రభా, మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. మీ వాక్య ప్రభా, మీ తల్లిదండ్రులకు లోబడి సాయం చేయండి ప్రభా. ప్రభా, మీ తల్లిదండ్రులు లోబడి ప్రభా, మీ తల్లిదండ్రులు మా వినుటకు సాయం చేయండి ప్రభా. మీరు దీవించండి ప్రభా. వాళ్ళ ప్రభుదినం ప్రభా, వాళ్ళ ప్రభుదినం ప్రభా, మీరు సాయం చేయండి. పుంజుకొని పంచు మమ్మల్ని ఆదరకు సాయం చేయండి ప్రభా.
మన ఆరాధించి ప్రభా మిమ్మల్ని మీ నిత్య మార్గం నడవటకు సాయం చేసిన ప్రభావ మీరు సహాయం చేయండి. ఈ వాక్యాన్ని బోధించటకు సాయం చేసి మీరు దీవించండి, కాపాడండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరిని ప్రభావ వాళ్ళ మనసు వారి ప్రభావ ఎప్పుడు తల్లిదండ్రులకు లోబడటకు సాయం చేసి దీవించమని ఈ వాక్యం ప్రతి ఒక్కరి ప్రభావ వారికి మంచి వివేకన మంచి జ్ఞానం కలగజేయండి. ఈ వాక్యం వాళ్ళ జీవితంలో బాగా ఉపయోగపడటకు సాయం చేయండి ప్రభావ, మీరు దీవించమని కాపాడమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభ ప్రదర్శన ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.